మా పేరు గగనం మంతప్ప, బుడగజంగం హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులం. అన్న కృష్ణన్న పద్మశ్రీ అవార్డు గ్రహీత అంటే ఒక భారతదేశంలోనే ఒక పెద్ద పేరు. ఇట్టి పేరు డబ్బులు పెడితే ఎన్ని కోట్లు పెట్టినా ఒక రాని పేరు అన్న కృష్ణమాదిగకు వచ్చిందంటే, కృష్ణమాదిగ అన్న ఆధ్వర్యంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక జాతులు, విభిన్న జాతులు అందరం కలిసి అన్నకు అడుగడుగున అన్న దగ్గరికి రావడం, అన్న ఇల్లు చేరడం, అన్న చేసినటువంటి కార్యక్రమాలు ఈనాడే కాదు, ఒక 30 ఏండ్ల పోరాటం. ఈ గత 30 ఏండ్ల పోరాటంలో అలుపెరగని నాయకుడుగా అన్ని కులాలను ఏకం చేసుకుంటూ, అన్ని మతాలను ఏకం చేసుకుంటూ, అన్ని రాష్ట్రాల ప్రజలను గుర్తించుకుంటూ ఆయన చేసినటువంటి సేవలు వికలాంగులకైతేనేమి, అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తులకైతేనేమి, అన్న చేసినటువంటి సేవలు అమోఘం, శ్లాఘనీయం. భవిష్యత్ తరాలకు, కొన్ని భవిష్యత్ తరాలకు కూడా ఒక తరగని ఆస్తిగా మిగిలిపోయిందంటే చాలా సంతోషిస్తున్నాం, చాలా గర్వపడుతున్నాం సార్. కాబట్టి అన్న చేసినటువంటి ఏ కార్యక్రమం కూడా అన్నతో కలిసి కార్యక్రమం చేస్తాం. బుడగజంగం హక్కుల పోరాట సమితి అయితేనేమి, సంక్షేమ సంఘం అయితేనేమి, హక్కుల దండ అయితేనేమి, అన్నీ ఒక ఐక్యవేదిక తయారై అన్న ఇంటికి మేము ఈరోజు సన్మానం చేసి పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినందుకు అన్నకు గొప్ప సన్మానం చేసినాం. ఇది మాకు గొప్ప అవకాశంగా మిగిలింది. కాబట్టి ఇలాంటివి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఒక భారతదేశ చరిత్రలోనే అన్న పేరు పవిత్రంగా నిలవాలని చెప్పి కోరుకుంటున్నాం.